జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఈ సందేశం విని హాయిగా నిద్రించు. ఉదయానికి నీ చెవిన ఒక మంచి శుభవార్తను వేస్తాను అని అమ్మవారైతే మనకి మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశం వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. బిడ్డ, హాయిగా నిద్రించే సమయం అమ్మ ఇది. ప్రశాంతంగా ఈ అమ్మ మాటలు ఆలకించి రేపటి రోజున ఒక మంచి శుభవార్తను నీ చెవిన వేసుకో. ఇలా ఆలస్యం చేయకుండా మీ అమ్మ ఏమి చెప్పబోతుందో అర్థం చేసుకొని తప్పకుండా తెలుసుకొని ఈ విధంగా చెప్పారు ఎందుకు వారాహి అమ్మవారు అని అర్థం చేసుకొని నిన్ను నువ్వు మార్చుకునే ప్రయత్నం చేస్తావని ఈ అమ్మ నిన్ను వేడుకుంటుంది. అదేమిటమ్మా వేడుకోవడం నువ్వు నన్ను అని ఆశ్చర్యపోతున్నావు కదా? నిజమే, నేను నిన్ను వేడుకుంటున్నాను. ఈ మధ్య నువ్వు చేస్తున్న పనుల్లో చాలా మార్పు వచ్చింది. మొదటి నుంచి నీ యొక్క ప్రవర్తన అలాగే నువ్వు ఉండే తీరు చాలా చాలా అందరినీ కూడా ఆకర్షింపజేసేలా ఉంటుంది. ఆదర్శంగా, ఉన్నతంగా, గౌరవాన్ని పొందే విధంగా నీ ప్రవర్తన అనేది ఉండేది. కానీ ఇప్పటి రోజుల్లో నీ మనసు నువ్వు పూర్తిగా మారిపోయావు. ప్రతి ఒక్కరిని కూడా లెక్క చేయకుండా ప్రవర్తిస్తున్నావు. అందరితో కూడా తలపొగరుతో సమాధానం చెబుతున్నావు. అది కుటుంబ వ్యక్తుల్లో కావచ్చు, బయట వాళ్ళలో కావచ్చు, చాలా చాలా అగౌరవంగా ప్రవర్తిస్తున్నావు. ఈ ఒక్క పద్ధతి నీలో నాకు అసలు నచ్చటం లేదు. కాబట్టి ఈ అమ్మ కోసమైనా నీ ప్రవర్తన తీరును మార్చుకుంటావు అని అనుకుంటున్నాను. చాలా రోజులుగా ఓపిక పట్టి మరీ చూస్తున్నాను. నీకు ఏదో ఒక ద్వారా తెలియపరచటమే, లేదంటే నీ అంతటి నువ్వు తెలుసుకుంటావు అని చాలా ప్రయత్నించాను. కానీ నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా నీలో మార్పును తెచ్చుకోకుండా అందరితోనూ నువ్వు అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నావు. ప్రతి ఒక్కరికి కూడా అగౌరవంగా పలకరిస్తున్నావు. ఇది అమ్మ భక్తులకు అసలు తగదు. కాబట్టి పూర్తిగా నీ ప్రవర్తన మార్చుకో. మొదటి నుండి నీ ప్రవర్తన ఏ విధంగా ఉండేదో అలాగే ఎదుటివారి పట్ల ఏ విధంగా సహృదయంతో ప్రవర్తించావో ఒక్కసారి గుర్తు చేసుకో. ఇదంతా కూడా నువ్వు కావాలని చేస్తున్నావు అని నిందలు వేయను, కానీ ఎందుకు చేస్తున్నావు అనేది కూడా తెలుసు. అదేమిటి అంటే ఈ మధ్యకాలంలో నువ్వు అతి మంచితనం వల్ల కొన్ని వస్తువులను కావచ్చు, కొంత ధనాన్ని కావచ్చు పూర్తిగా కోల్పోయావు. అలా కోల్పోవడం వల్ల నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావో, అలాగే ఏం చేస్తున్నావో అనే విషయాలను పూర్తిగా మర్చిపోయి అసలు ఎవరితో కూడా ఎక్కువసేపు కానీ కాలక్షేపంగా కానీ ఇష్టపడకుండా ఉన్నావు. చూడు, నీ మనసులో ఉన్న బాధను ఎవరికైనా కానీ తెలియపరిచితే తెలుసుకుంటారు. కానీ నేను ఎన్నోసార్లు చెప్తున్నాను, అతి మంచితనం ఎక్కడా కూడా పనికిరాదు. అతిగా ప్రేమించడం, అతిగా తినడం, అతిగా నిద్రపోవటం, అతిగా అందరినీ నమ్మడం ఇవన్నీ కూడా ఎప్పటికైనా చేదుగానే ఉంటాయి. ప్రస్తుతం వారు నిన్ను పొగిడినా కానీ తర్వాత మాత్రం వారు నీ వెనక గోతులు తీస్తారు. ఎవరైతే నీ సహాయార్థం పొంది నిన్ను ఎక్కువగా నిలబెట్టిన వారు మళ్ళీ నీ అవసరం తీరిపోయాక అసలు నిన్ను పట్టించుకోకుండా ఎక్కడ నిన్ను నిలబెట్టారో అక్కడే నిన్ను కూర్చోబెడతారు. కాబట్టి వారి కోసం నీకున్న దాంట్లో ఆలోచించకుండా అసలు నీ బిడ్డల కోసం, కుటుంబం కోసం కూడా ఆలోచించు. నువ్వు ఉందని అందరికీ పనిచేశావు. అది వస్తువా ధనమా ఏదైనా కానీ ఈ రోజు నీకంటూ ఏదీ లేకపోవడం వల్ల నీ మనసులో కూడా పూర్తిగా మారిపోయింది. తర్వాత నీ ప్రవర్తన కూడా పూర్తిగా మారిపోయింది. చూడు, మొదటి నుండి నేను చెప్పినట్లుగా నడుచుకుంటే ఇప్పుడు నీకు ఈ సమస్యలు వచ్చేవి కాదు కదా. చూడు, ఈ రోజు నీ కుటుంబ సభ్యుల కోసం కనీసం వారి అవసరాలు తీర్చడానికి నీ చేతిలో ధనం లేదు. నువ్వు ఎంత ఇబ్బంది పడుతున్నా కానీ ఎవరికైతే సహాయం చేశావో, నా అనుకొని అక్కడి నుంచి చేర్చుకున్నావో వారందరూ ఇప్పుడు నీ నుండి దూరం అవుతున్నారు. అది కూడా ఎందుకో నీకు బాగా అర్థమైంది అనుకుంటాను. నువ్వు సహాయం చేసిన వారే కనీసం నిన్ను పలకరించడానికి కూడా నోచుకోవటం లేదు. ఛీ, ఇలాంటి వారికా నేను సహాయం చేసింది, ఇలాంటి వారి కోసమా నా కుటుంబంలో వారిని వదులుకొని వీరి కోసమా నేను ఇంత ధనాన్ని ఖర్చు చేసింది అని ఇప్పుడు బాధపడి ఏం లాభం చెప్పు. సరే పోనీ, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు కదా, పోనీ నీకున్న కోపాన్ని గర్వాన్ని పూర్తిగా పక్కన పెట్టేసి నీ పని పట్ల నువ్వు శ్రద్ధ వహించు. తిరిగి మరలా నువ్వు ఏదైతే చేయాలి అనుకుంటున్నావో నీకు నచ్చిన పని నేర్చుకొని మొదలు పెట్టు. పనిలో విజయం ఎందుకు సాధించవో నేను కూడా చూస్తాను. అందులో మంచి శుభవార్తను వినే విధంగా, అందులో ఇంతకు ముందున్న ఎక్కువ లాభాలు వచ్చే విధంగా నా అనుగ్రహం నీకు తోడవుతుంది. మరి అంతకన్నా నీకేమి కావాలి చెప్పు. ఎవరో నిన్ను పట్టించుకోవటం లేదు అని బాధపడకు. అలాగే ఎవరో సహాయం చేయడం లేని దిగులు చెందకు. నీకు కావలసిన ప్రతి ఒక్కటి నేను సమకూరుస్తాను. ఇకనైనా నీలో ఉన్న గర్వాన్ని, కోపాన్ని పక్కన పెట్టి కుటుంబ సభ్యులు నమ్మి ఇక నుండి అయినా జాగ్రత్త వహించు. అలాగే అతి మంచితనంతో ఏ పని కూడా చేయవద్దు. ఇకనైనా సంతోషంగా నీ కుటుంబంతో కలిసి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఇంట్లో వాళ్ళతో చర్చించి తర్వాత నిర్ణయం తీసుకో. వారికి తెలియకుండా ఏ పని చేయకు. నీ మంచి కోరుకునేది వాళ్ళు మాత్రమే అనే విషయాన్ని నువ్వు గ్రహిస్తావనే నేను అనుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు.